హాయ్, అందరికీ నమస్కారం. నేను ఆల్రౌండర్ అమ్మమ్మ యూట్యూబ్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మా ఫ్రెండ్ ఏలూరు నుంచి వస్తుంది. ఆవిడకి చేపల పులుసు అంటే మహా ఇష్టం. ఇప్పుడు మొన్న గోదావరి నుంచి చేపలు తెప్పించాను, నాలుగు కేజీల చేప. అవి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు ఒక కేజీ తీసి ఆవిడ గురించి వంట చేస్తున్నాను. మీకు అందరికీ చూపెడతాను, రెడీగా ఉండండి. నేను మట్టి దాకలోనే వండుతాను. ఆల్రెడీ మట్టి దాకా తీసుకున్నాను. మట్టి దాకా తీసుకుని పొయ్యి మీద పెడుతున్నా. పొయ్యి వెలిగించి ఒక కేజీ చేపలకి నేను ఆల్రెడీ ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ సరిపడా చేసేసి ఒక అరగంట సేపు అలా నానితే ముక్కకు పడుతుంది అనమాట. ముక్కకు పట్టి టేస్ట్ వస్తుంది, పచ్చివాసన రాదు. అలా ముందు చేసుకుని ఉంచుకుంటా, ఉంచేసుకుని తయారు చేస్తాను అనమాట. అది పెట్టుకున్నది ఈ చేప ముక్కలు. ఇప్పుడు దీంట్లో మట్టి దాకా వేడైంది కదా, ఆయిల్ వేద్దాం. ఆయిల్ కొంచెం చేపల కూర కదా, కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. నూనె తేరిపోవాలన్నమాట. మట్టి దాకలో ఊరిని ఎంత నూనె వేసినా అలా తేరుతానే ఉంటుంది. మట్టి దాకలో ఉన్నట్టు స్పెషాలిటీ అన్నమాట. పీల్చుకుంటుంది, ఎవాపరేట్ చేయదు. అయితే వేసిన తర్వాత కాసిన మెంతులు, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు అవి వేసి వేయించుకోవాలి ముందు. వేస్తే కొంచెం టేస్ట్, మెంతులు వేసినందువల్ల కూర రుచి వస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. మెంతులు పొడి చేసి వేపి పొడి చేసుకున్నా సరే, ఏపి వేసేసుకున్నా సరే, కొంచెం మెంతులు దీంట్లో వేసి వేపాలి. వేపిన తర్వాత గట్టి తీసుకుని వేపుదాం. మట్టి దాకా వేడెక్కిదాకానే కష్టం. వేడెక్కిందంటే ఇంకా ఆటోమేటిక్గా అయిపోతుంది. మట్టి దాకా వేడెక్కడమే కొంచెం ఒక నిమిషం అది వేడెక్కుతుంది. ఆ నిమిషం వేడెక్కేదాకా ఉండి మట్టి దాకా మట్టి దాకలో వాడండి. హండ్రెడ్ పర్సెంట్ మన శరీరానికి పోషక విలువలు అందుతాయి. చెప్పిందే చెప్తా. నేను walkers club, Nidadavolu walkers club president సెక్రటరీని. వాళ్ళందరికీ ఆరోగ్యం యోగా అయిపోయాక ఆరోగ్య రహస్యంగా ఆయుర్వేదం చెప్తూ ఉంటాను. ఈ మట్టి కుండలు వాడండి, అందరికీ ఆరోగ్యానికి మంచిది అని చెప్తూ ఉంటాను. ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ నేను యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ఈస్ట్ గోదావరి దానికి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ని. పది మందిలో నేను దీనికి నేను వంటల్లో కూడా నేను ఫస్ట్ ప్రైజ్ వచ్చింది నాకు. వంటలు చేస్తాను ఎక్కువగా. ఈ వీడియో చేసి మీకు అందరికీ చూపించాలని కోరిక వచ్చింది. ఈరోజు మా ఫ్రెండ్ వస్తుంది. ఆ ఫ్రెండ్ చేపల పులుసు అంటే బాగా ఇష్టం. ఆవిడ గురించి తయారు చేస్తున్నా. ఇక నూనె పోసి ఏగుతున్నాయి, ఏగిపోయినాయి. చెక్క, లవంగా, అది అవి కొంచెం వేగినాయి. మెంతులు కూడా బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు తీసుకున్నాను. తీసుకుని కొంచెం పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకోవాలి, పులుసు కదా, పులుసులో ఊరి చాలా బాగుంటాయి. ఇది ఎక్కువగా పులుసు వేసుకోకూడదు. అవి ముందు వేస్తున్నాను.
బాగా కొంతమంది గ్రేవీ కావాలని జారుగా ఉండాలని ఎక్కువ ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుంటారు. అలా అయితే బాగుండవు. ఒకటి రెండు అంతకంటే ఎక్కువ వేసుకోకూడదు. గ్రేవీ అలా బాగుంటుంది అనమాట. ఇది ఇలాగ వేసిన తర్వాత కొంచెం మూత పెట్టేస్తే ఆటోమేటిక్గా మగ్గిపోతుంది, మనం ఏం చేయక్కర్లా, చాలా తొందరగా మగ్గుతుంది. మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఇప్పుడు ఉల్లిపాయ ఎల్లి పచ్చిమిరకాయ బ్రౌన్ కలర్లో గోల్డెన్ బ్రౌన్లో మగ్గిపోయినాయి. ఇప్పుడు ముందుగా తడిపి పెట్టి ఉంచుకున్న చేప ముక్కలు దీంట్లో ఏం వేసానంటే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ, కొబ్బరి అన్నీ వేసి ఒక అరగంట ముందు నానబెట్టి ఉంచుకున్నాను. అది సరిపడా మీరు వేసుకుని చూసుకుని వేసుకోండి. వేసుకుని ఈ ముక్కలన్నీ దీంట్లో వేస్తున్నాను. చక్కగా కోటి ముక్కలు వేసేసి కేజీ అనమాట, కేజీ ముక్కలు నాలుగు కేజీలు చేప తెప్పించాను. దాంట్లో కేజీ ముక్కలే వండుతున్నాను, ఎక్కువగా తినలేం కదా, ముదరదు కదా. ఉన్నది నలుగురు నలుగురు సరిపడా వండుకుంటే సరిపోతుంది. ఈ మ్యారినేట్ చేస్తే చక్కగా గ్రేవీ కూడా బాగుంటుంది, ముక్కలకు పట్టి రుచికరంగా ఉంటుంది పులుసు. పులుసు తింటే మళ్ళీ మళ్ళీ కావాలి అనిపించేలా ఉండాలి మనం చేసామంటే. ఏ చాలా బాగుందండి, మళ్ళీ మళ్ళీ చేయండి అన్నట్టుగా ఉండాలి. ఇలాగ కొంచెం ముక్క ఉడికిన తర్వాత గరిటె పెట్టకూడదు. ఇంకా ముక్క వేసినప్పుడే ఇలా గరిటెతో రెండు మూడు సార్లు అటు ఇటు తిప్పేసేసి చేసుకోవాలి. నేనేం దీనికేంటి వంద గ్రాములు చింతపండు తీసుకున్నాను. వంద గ్రాములు చింతపండు తీసుకుని పులుసు పిసికేసి దీంట్లో వేసుకున్నాను. దీంట్లో మళ్ళీ దీంట్లో ఇది ఉంటుంది కదా, మన సారం ఉప్పు కారం తిని అలాగా వడపోసుకుంటే లోపల గసిలాగా చింతపండులో ఉన్నదంతా పోతుంది, చక్కగా నీట్గా వస్తుంది. అలా వడపోసుకుని మెల్లగా కొంచెం మగ్గిన తర్వాత చేపలు పులుసు దాంట్లో వేసేయాలి. పులుసు దాంట్లో వేసేసాక బాగా ఉడకాలి. ఒక పావు గంట సేపు ఉడికితే నూనె తేరిపోయేలాగా ఉడకాలి. అంట పులుసు అంటారనమాట. అంట పులుసులాగా ఉడికితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ముక్క ముక్కకి పులుసు పడుతుంది, అన్నీ పడుతుంది, ఆ టేస్టే వేరు. ముక్కలు మగ్గినవి ఎక్కువ మగ్గకూడదండి. చేప ఎక్కువ మా మాంసం ఉడక్క చెడింది, చేప ఉడికి చెడిందంట. చేప ఉడికితే చెడిపోతుందంట ఎక్కువ ఉడికితే. మాంసం ఉడకపోతే చెడిపోతుందంట. మాంసానికి ఉడికి ఎక్కువ కావాలి, చేపలకు వేడి తక్కువ కావాలి. ఉడికిన చేపలు ముట్టుకుంటే ముక్క అయిపోతుంది. ముక్క ముక్కలా ఉండాలంటే వెంటనే వెంటనే మనం పులుసు పోసేసుకోవాలన్నమాట. పులుసు చక్కగా అలా వేసుకుంది అలాగా ఇంకా చింతపండులో ఇంకా ఇది వస్తుంది చూడండి అంతా. అలా కలిపేయండి. కలిపేసి ఉడకడం మొదలెడుతుంది.
కలిపేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసాక ఒక పావు గంట పది నిమిషాలు ఉడికితే చక్కగా హై హైలో పెట్టేయండి. హైలో పెట్టేసుకుంటే పావు గంట పది నిమిషాల్లో చక్కగా ఉడుకుతుంది. ఎలా అంటే దగ్గర పడిపోయి నూనె పైకి తేరుతూ ఉండాలన్నమాట. ముక్కతో పాటు గ్రేవీ రావాలి. అన్నంలో వేసుకుంటే ముక్క గ్రేవీ కలిపి అన్నంలో కలిసి అలా ఉండాలన్నమాట. అలా తయారవుతుంది. పది నిమిషాలు అయ్యాక చూద్దాము, ఉడకనివ్వండి. పది నిమిషాలు అయిపోయింది. ఇంకొక ఐదు నిమిషాలు సిమ్లో పెడితే నూనె మగ్గుతుంది. ఇలా చూడ చూడండి, ఇప్పుడు అలా చూస్తే చూడండి ఎలాగా నూనె తేలుతుంది. మెల్లిగా అలా ఉడకాలి ఐదు నిమిషాలు. అలాగా ఉడికితే ఎలా నూనె తేలుతూ ఉంటుంది. అలా కొత్తిమీర చల్లుకుని ఆ పులుసు అంటే అంటే అంట పులుసు అంటారు దీన్ని. అది మూడు రోజులున్నా కూడా అలాగే ఉంటుంది రుచి. ఆ ఉడుపుతో ఒక ముక్క వేసుకు తింటే అబ్బా అదుర్స్ అనమాట. చాలా బాగుంటుంది. టేస్ట్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. ఉప్పు కూడా సరిపోతుంది. నేను వేస్తే రెండోసారి ఉప్పు చూడను, కరెక్ట్గా సరిపోతుంది. మా ఫ్రెండ్ వచ్చేసింది వచ్చేసింది యాండి వచ్చారా?
ఆ, వస్తున్నా వస్తున్నా.
రెండు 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 ఇప్పుడే అయింది, ఇప్పుడే అయిందండి. కూర చూడండి మిత్రులు, ఉడుకుతుందా?
ఆహా! అబ్బో! చాలా బాగుంది. నా కోసం కష్టపడి బాగా చేశారు.
మీ గురించేనండి చేప తీసుకొచ్చి.
నా కోసం కష్టపడి బ- చాలా బాగా చేశారు. బాగుంది. ఉమ్,
మీకు ఇష్టమైన వైట్ రైస్ కూడా వండుతున్నానండి.
అలాగే.
వైట్ రైస్ మా ఫ్రెండ్కి పొడి పొడిలాడుతూ ఉండాలి అన్నం, ముద్ద అవ్వకూడదు. రుచి తెలియదు ముద్ద అయితే అన్నం. చాలామంది ముద్ద ముద్ద కట్టినట్టుగా వండుతారు. పొడి పొడి ఆడాలంటే ఒక అరగంట సేపు నానగట్టి బియ్య పెట్టేసి ఒకటికి ఒకటిన్నర ఈ గనుపుల దాకా వేసుకుని పెట్టేసి పొంగు వచ్చే తగ్గించేసి ఇగో ఒక అర గ్లాస్ పెట్టాను మా ఫ్రెండ్కి, సరిపోతుంది. చాలా బాగుంది.
కట్టేద్దామా?
కట్టేసేయండి కట్టేసేయండి. టేస్ట్ చూడండి. ఇది అన్న గరిటె పెట్టకూడదు చేపల కూరకి ఎప్పుడు. ఈ గుడ్డ పెట్టుకుని ఇలా తిప్పుకుంటే ఇలా చూడండి చూడండి.
టేస్ట్ కావాలి కదా. అది. చాలా బాగా వచ్చింది. బా, చాలా బాగుంది. కరెక్ట్ సరిపోయింది.
సరిపోయిందా?
ఆ, చాలా బాగా వండావు.
ముక్క కూడా చూడండి, ముక్క చూసు.
సూపర్.
ఇలా మీరు పులుసు వండుకుని రుచి చూసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోలు నేను మీకు చేసి చూపెడతాను. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.